హలో వ్యూవర్స్, ప్రజెంట్ మీరు చూస్తున్నటువంటి ఈ కోడెదూడలు ఈ వారం సంతకొచ్చినటువంటి కోడెదూడల్లోనే టాప్ క్లాసు కోడెదూడలు. మీకు కోదాడ సంతలో ఎటువంటి కోడిదూడలు కావాలన్నా సరే అక్కడ మనకి రాంబాబు గారు అయితే అవైలబుల్గా ఉంటారు. ఆయన మనకి మంచి ప్రైజ్లో కోడిదూడల్ని మనకి బేరం అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ఆ బ్రదర్ యొక్క నంబర్ మీకు స్క్రీన్ పైన ఇవ్వటం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు కోదాడ సంతకి వెళ్ళినప్పుడు కోడిదూడలు కొనటానికి బ్రదర్ని కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు చూసేటటువంటి ఈ కోడిదూడల్ని కడప నుంచి తీసుకురావడం అయితే జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బ్రదరు ఫస్ట్ టైం అయితే మన కోదాడ సంతకి రావడం జరిగింది. కడప నుంచి ఈ కోడిదూడల్ని తీసుకొని వచ్చారు. వీటి యొక్క ధర అనేది లక్ష యాభై వేల రూపాయలుగా చెప్పారు. చూశారు కదా, టాప్ క్లాస్ కోడిదూడలు, ప్రైస్ కూడా అలాగే హైలో ఉంది. మంచి క్వాలిటీ కలిగినటువంటి కోడిదూడలు ఇవి. మన యొక్క వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.